మిత్రులారా, అక్కినేని వంశ అభిమానులారా, అక్కినేని దేవుళ్ళారా, నాగేశ్వరరావు ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టి చెన్నైకి వచ్చి చెన్నై నుండి తెలుగు సీమను హైదరాబాద్కు తరలించి ఈరోజు ఆయన ఎంతో ఉన్నత శిఖరానికి చేరిన, మరణించిన తర్వాత కూడా ఆయన శిఖరాగ్రే ఆ స్టెప్స్ కొనసాగుతూనే ఉన్నాయి, ఆ లెగసీ కొనసాగుతూనే ఉంది. ఈరోజు ప్రధానమంత్రి కూడా ఆయన మీద రాసిన ఒక పుస్తకానికి ఆవిష్కరిస్తున్నారంటే, ఆయన పట్ల రాసిన పుస్తకానికి ఆవిష్కరణ ఆయన కూడా కామెంట్ చేస్తున్నారంటే ఆ యొక్క గొప్పతనం మనం చెప్పాల్సిన అవసరం లేదు. దాదాపు 30 ఏండ్ల పాటు, 41లో ఆయన వచ్చారు, 44లో మొదటి సినిమా హీరోగా వస్తే సీతారామచంద్రం, దాదాపు 22 వరకు ఆయన నటించారు. కానీ తన లెగసీ మాత్రం 84 వరకు కొనసాగించారండి ఆయన. 44 నుండి 84, 54, 64, 74, 40 ఏండ్లు ముఖ్యంగా నాగేశ్వరరావు, రామారావు. చాలామంది నాగేశ్వరరావు రామారావు అంటే రామారావు నెంబర్ 1 అంటారు, కానీ నిజం తెలియదండి వారికి. రామారావు సినీ ఫీల్డ్ రాకముందే బాలరాజు ఇండస్ట్రీ హిట్ అండి, కీలుగుర్రం సెకండ్ ఇండస్ట్రీ హిట్, సువర్ణ సుందరి, అసలు ఎన్ని, ఆ తర్వాత దేవదాసు. ఆ విషయం రామారావుకు తెలుసు. And die hard fans Ramarao fans కూడా ఆ విషయం తెలుసు. నాగేశ్వరరావు సమ ఉజ్జీవ, ఇద్దరు రెండు కళ్ళు అని చెప్పి. అది చిన్న ఎగ్జాంపుల్ అండి, చిన్న ఎగ్జాంపుల్. ఇద్దరు కలిసి 14 సినిమాలు చేసినా కూడా అనేక సందర్భాల్లో నాగేశ్వరరావు పేరు ముందు పెట్టాల్సి వచ్చింది. తెనాలి రామకృష్ణ కానీ, చాణక్య చంద్రగుప్త కానీ, సత్యం శివం కానీ. అసలు గుండమ్మ కథకు ఆ పేరు ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే వాళ్ళే అంటారు, ఎవరు గొడవ ఎందుకంటే గొడవ, ఎవరి పేరు ముందు పెట్టినా కూడా సమస్య అని గుండమ్మ కథ పెట్టేశాము, మాయాబజార్ ఇలాంటివి. రామారావు కూడా కృష్ణార్జున, రామకృష్ణ వాళ్ళు కూడా ఉన్నాయి, ఆయన పేరు కూడా ముందు పెడుతూ పోయారు. అలాంటి నాగేశ్వరరావు 71లో దుమ్ము దులిపేశారండి. 71లో దసరా బుల్లోడు, ప్రేమనగరు, ఆ రెండు ఒకే సంవత్సరంలో వచ్చాయి. జనవరి దసరా బుల్లోడు, ప్రేమనగర్ సెప్టెంబర్ 24. ఆ తర్వాత ఈవెన్ 73లో బంగారు బాబు, ఇలా విపరీతమైన హిట్స్ అనమాట నాగేశ్వరరావు. ఆ తరంలో ఆయన ఆపరేషన్కి వెళ్ళి రావడం, ఆ ఆపరేషన్ ప్రభావం వల్ల 2 ఏళ్ళు గ్యాప్ రావడం, ఆ తర్వాత 2 ఏళ్ళ తర్వాత ఆ ఉత్సాహం తగ్గి ఆ మేరకు హిట్స్ రాకలేదు. అప్పుడు నేను అభిమానినప్పుడు ప్రియ శ్రీరామ రక్షాపట్టు బాధ కలిగేది. అటు రామారావు గారి సినిమాలు ప్రీతమైన హిట్స్ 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 బ్రహ్మాండంగా, డ్రైవర్ రాముడు, వేటగాడు, అడవి రాముడు, ఇవన్నీ కొండవచ్చం అలాంటివి బాధ కలిగేది. ఇద్దరు సమఉజ్జీవులట, కానీ నాగేశ్వరరావు ఫ్లాప్స్ వస్తున్నాయి. దేవదాస్ మళ్ళీ పుట్టాడు, అండమాన్ అమ్మాయి, ఒకటి రెండు కాదు.
ఒకటి అర ఆవరేజ్ సినిమాలు, బంగారు బొమ్మలు, ఆలుమొగలు ఆవరేజ్ సినిమాలు వచ్చాయి. అంటే ఆ రకంగా ఇండస్ట్రీ హిట్స్ ఉండేవి కావు, బాధ కలిగేది. కానీ ఏదో ఓ రోజు సాధిస్తాము, ఒక చిన్న తపన ఉండేది. ఆ తపన ఎంతవరకు ఉండేదంటే రోజు అది తప్ప వేరే వ్యాపకం ఉండేది కాదు అభిమానులు. అయ్యో నాగేశ్వర హిట్స్ లేదని. అప్పుడు ఏడంతస్తుల మేడ వచ్చింది, తర్వాత బుచ్చిబాబు వచ్చింది, తర్వాత శ్రీవారి ముచ్చట్లు వచ్చింది, ఆ తర్వాత వచ్చిందండి ప్రేమాభిషేకం. ఇక దాని గురించి అనేక సందర్భాలు చెప్పాను. 9 కేంద్రాల్లో 1 ఇయర్ ఆడింది. ప్రేమాభిషేకం తర్వాత ఆ మేరకు హిట్ లేకపోవడం, రామారావు రాజకీయాలు చేయడం, అది ఆయన లెగసీ. అంటే ఇది ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే నాగేశ్వరరావు రామారావు 40 ఏండ్ల పాటు ఆయన ఉపేళ్ళి ఆయన ఈ సినీ ఫీల్డ్ ఏలారు. అంతేకాక మరణించే వరకు కూడా నాగేశ్వరరావు నటించారు. చివరి 4 సినిమాలు కూడా 100 రోజులు పేపర్ కటింగ్స్ వచ్చాయి నాగేశ్వరరావు నటించింది. ఆ నటించిన తర్వాత కూడా అన్నపూర్ణ స్టూడియో పేరున ఆయన పేరున ఆ లెగసీ కొనసాగుతూనే ఉంది. ఆ ఫ్యామిలీలో రెండవ తరంగా నాగార్జున వచ్చినా, ఒకవేళ సంఖ్యాపరంగా ఆయన పేరు 3లో ఉన్నా కూడా చిరంజీవికి బాలకృష్ణకు ధీటుగా అనేక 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 గొప్ప సినిమాలు ఇచ్చారు. ముఖ్యంగా ట్రాజెడీ మూవీస్ కానీ, ఈ డివోషనల్ మూవీస్ కానీ ఆయనకి ఎప్పుడూ వాళ్ళు ఆ థర్డ్ హీరో అనేటువంటి లెక్క రాలేదు. చాలా గొప్పగా బ్రహ్మాండమైన క్రేజ్ ఉండేది అనమాట. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రచ్చకుడు సినిమా డబ్బింగ్ రేట్స్ ఆ రోజుల్లో 6 కోట్లు అండి, తెలుగు డబ్బింగ్. జస్ట్ నాగార్జున చూసి ఆ రోజుల్లో అనేక భాషల్లో సినిమా తీయాలంటే, ఆకాశ వీధిలో సినిమా ఈనాడు వాళ్ళు తీశారు. అనేక భాషల్లో సినిమా తీయాలంటే ఒక్క నాగార్జున గురించి ఆలోచించేవారు, చిరంజీవి బాలకృష్ణ కాదు. ఏకంగా 10 సినిమాలు హిందీ సినిమాలు నటించిన, డైరెక్ట్ సినిమా నటించిన నాగార్జున. ఒకసారి సౌత్ ఇండియాలో ఏదో ఫంక్షన్ జరుగుతూ ఉంటే, cine function, South India super star అని నాగార్జున పిలిచి ఇచ్చారు. ఆ ఫంక్షన్లో ఏమంచి రజనీకాంత్ కూడా ఉన్నారు. అంత క్రేజ్ ఉండేటువంటి నాగార్జున ఒక సందర్భంలో రాను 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 ఆ క్రేజ్ తగ్గిందేమో అనిపించింది. ఆయన సోగ్గాడి చిన్న ఆయన వరకు బ్రహ్మాండంగా ఉండేది. ఆ తర్వాత బంగారాజు అంటే అతను ఆ మధ్యలో వచ్చిన చాలా సినిమాలు ఆఫీసర్ అవి ఇవి ఒకే మూస ధోరణి, క్రేజ్ లేదు. రెండో రోజే ప్రెస్లో, సోషల్ మీడియాలో ఆ మొదటి రోజు కలెక్షన్ ఎంత, రెండో రోజు ఎంత, మూడో రోజు ఎంత, మూడో రోజు, ఈ రకంగా రోజు రోజుకు తెల్లారితే ఏ వార్త చూడాల్సి వస్తుందేమో అనేటువంటి బాధ. అలాంటి తరుణంలో ఆయన కూడా కాన్సన్ట్రేషన్ ఎందుకో వ్యాపారం మీద పెట్టారేమో అనిపించింది. ఎందుకంటే ఒకవేళ ఆయన చేతుల్లో లేనిది ఏముందండి, అన్నపూర్ణ స్టూడియో ఉంది, ఆయన ఏదైనా చేయవచ్చు. కానీ ఆయన వ్యాపార దృక్పథం వెళ్ళి వ్యాపారంలో యొక్క అత్యున్నత స్థితికి వెళ్ళిపోయి కొంచెం నటన పట్ల కొంచెం శ్రద్ధ తగ్గిందేమో కెరీర్ పైన అనిపిస్తుంది. ఇక పిల్లలు, ఆ కర్మ ఏంటంటే ఇద్దరు కూడా చెప్పుకోదగ్గ హిట్ లేకపోవడం. అంటే ఓకే, ప్రేమం అంటే కొన్ని ఉన్నాయి 100% లవ్ ఏదైనా, కానీ అఖిల్ కూడా అబో ఆవరేజ్ మోస్ట్ వెజ్ బ్యాటర్ అంటే ఇవి బ్యాచులర్ అంటే ఏజ్ అంటే అసలు లేదు. ఈ రకంగా వాళ్ళిద్దరూ కూడా ఆ ఫ్యామిలీ స్థాయి హీరోయిజాన్ని, ఆ లెగసీని, లేకపోతే ఆ స్టార్డమ్ని చూపలేదేమో అనిపించింది. కానీ మంచి నటులని తెలిసిపోయింది. నాగ చైతన్య ఏదైనా మంచి నటులు భవిష్యత్తు ఉందని. కానీ ఎప్పుడు ఎప్పుడు అని ముఖ్యంగా నాగ చైతన్య అభిమానులు గత 2-3 ఇయర్స్ నుంచి ఆయన కస్టడీ, ఆ thank you, ఆ సినిమాల తర్వాత మీరు ఎంతగా బాధపడుతున్నారో నేను ఆమె గ్రూప్లో మెంబర్గా ఉండి నేను గమనించాను. రోజు చైతు బంగారం అనో లేకపోతే చై అనో రోజు ఆ స్థాయిలో నేను ఎన్నోసార్లు ఇవన్నీ చెప్దాం మీకు అని ఎన్నో మామూలు వీడియోలు చేసుకుంటూ పోయాను. కానీ ఇప్పుడు ఇది ఎందుకు చేస్తున్నా అంటే, ఇప్పుడు చాలా రోజుల తర్వాత మేమున్నాము, నేనున్నాను, అక్కినేని ఫ్యామిలీ ఉంది. ఎందుకంటే నాకు బాధ కలిగేది ఏంటంటే, ఒకప్పుడు ఎప్పుడు ఏ రికార్డులు వేసుకున్నా అప్పట్లో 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 50 ఏళ్ళ క్రితం నాగేశ్వరరావు, 40 ఏళ్ల క్రితం నాగేశ్వరరావు, 30 ఏళ్ల క్రితం నాగార్జున, ఆ రికార్డులు వేసుకుంటారు. ప్రస్తుతం ఏంటి లేదు, అది ఎప్పుడు వస్తుంది అనే తపన ప్రతి అక్కినేని వంశ అభిమానిలో ఎక్కడో తెలియని బాధ, వెలతి ఉండేది. ఇప్పుడు తండేల్ రూపంలో వారి యొక్క జస్ట్ ఒక టేస్ట్ చూపించారు అంతే. గుర్తుపెట్టుకోండి, తండేల్ విజయం ఒక జస్ట్ దాన్ని ఏమంటారు, ట్రైలర్ కూడా కాదు, ఒక టీజర్ మాత్రమే. కాకపోతే ఆ సినిమాలో నాకు నచ్చింది ఏమంటే నాగచైతన్య చాలా బ్రహ్మాండంగా నటించాడు, నాగచైతన్యలో గొప్ప నటుడు ఉన్నాడు అనిపించింది. ఎందుకంటే నేను ఈ తెలుగు యువ హీరోలు అని ఒక 4-5 మంది పేర్లు చెప్తా ఉంటే ఇప్పుడు పేర్లు ఎందుకులేండి, అందులో అక్కినేని వంశీయుల పేరు ఉండకపోవడం చాలా బాధ కలిగేది. ఏంట్రా ఒకప్పుడు ఎలా బతికారు అక్కినేని నాగేశ్వరరావు గారు, ఈరోజు వాళ్ళతో అమ్యూనిటీస్ ఉన్నాయి, అన్ని సదుపాయాలు ఉన్నా కూడా వారి పేరు ఎందుకు తీసుకోవడం లేదు ఈ ప్రెస్ కానీ? ఎందుకంటే హిట్స్ లేవు. అంటే వీళ్ళు సోషల్ మీడియా ఇట్లాంటి హిట్స్ ఉంటేనే వాళ్ళ పేరు తీసుకుంటారు. కానీ ఇప్పుడు హిట్తో పాటు గుడ్ will కూడా సాధించాడు Naga Chaitanya. Yes, he can prove, he can do many things. ఇంకా భవిష్యత్తులో పాన్ ఇండియా మూవీ అనేది ఈ యొక్క ఆ ఫ్యామిలీలో కూడా ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్ళు కూడా రుజువు చేస్తారని ఆయన నటన, ముఖ్యంగా నీ భార్య అది నీ ప్రియురాలు సినిమాలో నీ ప్రియురాలు పెళ్లి ఫిక్స్ అయిందిరా అంటే ఒక సైడ్కి వెళ్ళి ఏడుస్తాడు చూడండి, అబ్బా ఏం సీన్ అండి అది. నాగేశ్వరరావు జ్ఞాపకం వచ్చాడు. ఇట్లాంటి తప్పకుండా మెచ్యూరిటీ వచ్చేసింది, తప్పకుండా వాళ్ళు ముందడుగు వేస్తారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎవరితో ఏం డిస్కస్ చేయకండి. ఇప్పుడు ఇది ఒక రికార్డు కాదు, ఒక ముందడుగు మాత్రం, ముందడుగు ఒక జస్ట్ ఒక ఫస్ట్ స్టెప్. ఇక భవిష్యత్తు ఉంది, గహనా గొప్పది, ముందు ముందు ఉంది ముసళ్ళ పండుగ. కానీ తప్పకుండా అతి భయంకరమైన అతి సూపర్ హిట్స్ వస్తాయి. మీ అందరి యొక్క మన్ననలు, మీ అందరి యొక్క ఆశయాలు తప్పకుండా నెరవేరుతాయి. Wait and see. తప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోతాం. ఎందుకంటే ఇప్పుడు ఇది ఒకవేళ 500 కోట్లు వచ్చింటే మళ్ళీ నాగ చైతన్య ఒక్కొక్క సినిమా 3 ఏళ్ళు 4 ఏళ్ళు పడుతుంది. అలా కాదు. Let him act in 80 crores budget, let him get 200 crores benefit. అది ఒక 2-3 మూవీస్ కానివ్వండి, ఆ తర్వాతనే హైయెస్ట్కి వెళ్దాం. సో మీ యొక్క ఓపిక నమస్కారం. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.